నెక్స్ట్ సినిమాలో నన్ను పెట్టు మా హీరోగా, నేను చింపేస్తా శ్రీలీలని.
నెక్స్ట్ హీరో నువ్వే.
నిజంగా ఆ హీరో ఈ శ్రీలీలని ఇట్లా ఎత్తుకొని ఇట్లా అబ్బా ఏంది ఆ స్టెప్ మామూలుగా లేదు నీ అమ్మ.
నువ్వే. నువ్వే. నువ్వే నాన్న. నువ్వే నువ్వే.
నేనేనా?
నువ్వే.
ఓ మామూలుగా ఉండదు ఈసారి ఇగో గుద్దుడే.
అన్న, జూనియర్ మూవీ చూశారు కదా, ఎలా ఉంది?
ఎస్, జూనియర్ మూవీ చూసాము. ముందు ఇక్కడ చూడండి మా మమ్మీ, ఇక్కడ చూడండి మా తాతయ్య, మా నాన్నమ్మ అన్నమాట. మమ్మీ అంట నాన్నమ్మ అంట. నాకు చాలా ఇష్టం వీళ్ళిద్దరు. కాబట్టి వీళ్ళిద్దరితో నేను సినిమాకి వచ్చి, అందరు ఫ్రెండ్స్ తోటి వెళ్తారు, లవర్లతో వెళ్తారు, కానీ ఫ్యామిలీతో కూడా చూసే సినిమా అని చెప్పి చాలా మంది రివ్యూస్ ఇచ్చారు. ఆ రివ్యూస్ని బట్టి సరే ఫ్యామిలీతో చూద్దామని చెప్పేసి నేను ఫ్యామిలీతో వచ్చాను. నాకైతే భయ్యా ఈ మూవీ చూసినంత సేపు మాత్రం ప్రతి ఒక్కరు మూవీ రివ్యూస్ ఇచ్చారు. బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ మామూలు లేదు, చింపేసాడు, అదిరిపోయింది అన్నారు. సరే ఆ రివ్యూస్ని బట్టి చూద్దాం సార్ సినిమా చూసి ఆ సినిమా గురించి మాట్లాడదామని చెప్పి ఈ రోజు మూవీకి రావడం జరిగింది. ఈ సినిమాలో చూసింది ఏంటంటే భయ్యా, నిజంగా చెప్తున్నా, జూనియర్ మూవీ హీరో ఎవరంటే మన గాలి జనార్దన్ రెడ్డి గారు కొడుకు అంట. నేను 2015లో ఆయన లైఫ్ స్టోరీ ఏందనేది తెలుసుకున్నాను. అంటే యూట్యూబ్లో కొట్టాను గాలి జనార్దన్ రెడ్డి అంటే ఎవరని తెలుసుకుంటే ఎమ్మెల్యే అంట. మరి అమ్మో, బిజినెస్ మ్యాన్ కొడుకు ఈ రోజు హీరోగా వచ్చాడంటే ఎంత బడ్జెట్ పెట్టాడని అనుకుంటే 100 కోట్లు పెట్టి ఈ సినిమాని తీశారని చెప్పేసి కొంతమంది చాలా మంది చెప్తున్నారు. దాన్ని బట్టి నేను అనుకున్న మైండ్ బ్లోయింగ్ అయింది నాది. వామ్మ, ఫస్ట్ సినిమాకే ఈయన 100 కోట్లు పెట్టాడంటే దేన్ని బట్టి పెట్టారు 100 కోట్లు అనుకున్నాను. దీంట్లో చూస్తే హీరోని మాత్రం శ్రీలీల చింపేసింది డ్యాన్స్. ఈ 100 కోట్లు బడ్జెట్ నిజం చెప్తున్నా, ఆయన ఒక్క మంచి క్రమశిక్షణకి, ఆయన మాట్లాడే విధానానికి ఈ 100 కోట్లు పెట్టొచ్చు భయ్యా. ఎవరంటే ఆ హీరోనే, ఆ హీరో ప్లస్ పాయింట్. నిజం చెప్తున్నా, ఆయన గాలి జనార్దన్ రెడ్డి గారి కొడుకు అయి కూడా మా డాడీ గాలి జనార్దన్ రెడ్డి కొడుకుని నేను వేల కోట్లు ఉన్నాయని చెప్పి ఇడుచుకోకుండా నిజంగా మధ్యతరగతి వాళ్ళు ఎలా ఉంటారో అలాగనే ప్రతి ఒక్కరిని రెస్పెక్ట్ ఇచ్చి గౌరవించి చేతులు కట్టుకొని మాట్లాడడం, పెద్దోళ్ళ గౌరవించడం, కాళ్ళు మొక్కడం చాలా మంచి చేస్తున్నాడు ఆయన. నిజంగా ఈ సినిమాలో నాకు నచ్చింది ఒకటి ఏంటంటే ఆయన డ్యాన్సు బ్లాక్ బస్టర్. ఆ డ్యాన్స్ మాత్రం సూపర్. ఎందుకు చెప్తున్నానంటే ఆయన గురించి చెప్పుకోవట్లేడు ఎక్కడైనా సరే, ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కానీ ఎక్కడైనా మాట్లాడే ఇంటర్వ్యూలలో మాట్లాడినప్పుడు కూడా ఆయన గురించి చెప్పుకోవట్లేడు. జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమాలు చూసి నేను డ్యాన్సర్ అయ్యాను, అల్లు అర్జున్ గారు డ్యాన్స్ చూసే నేను ఈరోజు హీరో అయ్యాను, మన రామ్ చరణ్ గారు డ్యాన్స్ చూసే ఈరోజు హీరో అయ్యానని చెప్పేసి, అలాగే మన దేవిశ్రీ ప్రసాద్ గారు సాంగ్స్ విని కానీ ఈరోజు మంచి సినిమాని అయితే మన ముందు తెచ్చాడు. ఈ 100 కోట్లు మాత్రం ఈ సినిమాకి పెట్టొచ్చు. డ్యాన్స్ మాత్రం చింపేశాడు. నిజం చెప్తున్నా, ఎన్టీఆర్ అన్న డ్యాన్స్ ఎలా చేస్తాడో, మన అల్లు అర్జున్ గారు ఎలా చేస్తారో, మన రామ్ చరణ్ గారు ఎలా చేస్తారో ఆ రేంజ్లో చేశాడు. డ్యాన్స్ మాత్రం ఊపెచ్చాడు. డ్యాన్స్కు మాత్రం బ్లాక్ బస్టర్ ఇస్తా బ్రో. తర్వాత మిగతా బాగానే చేశాడు. అలాగే ఇంకా మా శ్రీలీల గురించి చెప్పడం అవసరం లేదు, ఐటమ్ సాంగ్లో చింపేసింది. నిజంగా ఈ సాంగ్స్లో ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేదు. డౌట్ ఉంటే తెలుసుకోండి. ఉన్నారు కదా మా నానమ్మ, మా తాతయ్య. తాతయ్య చెప్పు, ఎలా ఉంది సినిమా?
సూపర్గా ఉందమ్మా. ఈ యూత్కి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, ఫ్యామిలీస్కి, లేడీస్కి, జనరల్గా అందరికీ పనికొచ్చే స్టోరీ ఇది. తప్పకుండా చూడండి. చూసి మీ యొక్క సలహాలు కూడా ఇవ్వండి.
ఓకే.
సూపర్.
చెప్పండి నాన్నమ్మ మీరు.
సూపర్. ఎవరైనా పిల్లలు పెద్దలు అందరూ పోయి చూసి ఆనందించాలి. మంచి సినిమా అండి.
డాన్స్ ఎలా ఉంది శ్రీలీలది?
చింపేశాడు.
నెక్స్ట్ సినిమాలో నన్ను పెట్టు మా హీరోగా, నేను చింపేస్తా శ్రీలీలని.
నిన్నే నిన్నే నెక్స్ట్ హీరో నువ్వే.
నిజంగా ఆ హీరో ఈ శ్రీలీలని ఇట్లా ఎత్తుకొని ఇట్లా అబ్బా ఏంది ఆ స్టెప్ మామూలుగా లేదు నీ అమ్మ.
నువ్వే. నువ్వే నువ్వే నానా, నువ్వే నువ్వే.
నేనేనా?
నువ్వే హీరో.
ఓ మామూలుగా ఉండదు ఈసారి ఇక గుద్దుడే.
మా బాబే, నా కొడుకే.
Okay friends, all the best. తప్పకుండా మీరు అందరూ వచ్చి ఈ సినిమాని చూసి మరి
చూడండి.
ఓకే.
మంచిగా హిట్ చేయండి అని చెప్పి నేను మీ SK BASHA MOVIE ARTIST.